హాయ్ అండి, welcome to Ammu creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు శివరాత్రి కదా, మహాశివరాత్రి కదా. మేము నీలాద్రీశ్వర ఆలయంకి వచ్చాము తిరునాళ్ళకి. ఇప్పుడే బస్ దిగామండి. ఇలా లోపలికి వెళ్ళాలి, ఎంట్రన్స్ ఇది. లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇవి పక్కన అన్ని షాప్స్ ఉంటాయండి. ఈ ఎంట్రన్స్లోంచి ఇప్పుడు మేము లోపలికి వెళ్తున్నాము చూడండి. చాలా దూరం ఉంటుంది, కొంచెం లోపలికి ఉంటుంది టెంపుల్. ఓ అక్కడ కనిపిస్తుంది కదా, అది టెంపుల్. ఇక్కడ పుచ్చకాయ ముక్కలు పక్కన అమ్ముతున్నారు. ఎంత అంటే 20 రూపీస్ అంటున్నారు వాళ్ళు. ఈ పక్కనేమో మిఠాయిలు ఉన్నాయండి. ఒక హాఫ్ కేజీ వచ్చేసి 50 రూపీస్ అన్నారు. మేమేమి తీసుకోలేదండి, ఎందుకంటే దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు చూద్దాంలే అనేసి వెళ్తున్నాము. మేము ఇంకా నడుచుకుంటూ అలా వెళ్ళిపోతున్నాము లోపలికి. ఇవి చూడండి, జనాలు అయితే ఈరోజు ఫుల్గా ఉంటారు. ఇది కోనేరండి. ఈ కోనేరులో ఎర్లీ మార్నింగ్ నుంచి స్నానాలు చేస్తూనే ఉంటారండి. అసలు వాటర్ చూడండి ఎలా అయిపోయాయో మొత్తం. మేమైతే కాళ్ళు కడుక్కొని లోపలికి దర్శనానికి వెళ్దామనేసి వెళ్తున్నాము. ఇంకా ఇలా నడుచుకుంటూ మళ్ళీ వెళ్ళాలి. ఇది టెంపుల్ కొంచెం దూరం ఉంటుందండి, లోపలికి అక్కడ దాకా వెళ్ళాలి. టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకొని లోపలికి నడుచుకుంటూ మొత్తం క్యూ లైన్ ఉంటుంది, ఆ లైన్లో వెళ్ళాలి. చూడండి ఇప్పుడు వెళ్తున్నాము. ఇలా ఇలా వెళ్ళాలి లోపలికి. లోపల వరకు నడుచుకుంటూ ఈ క్యూ లైన్లోనే వెళ్ళాలి. చాలా ఉన్నాయండి. ఈ సంవత్సరం ఫుల్గా జనాలు వచ్చినట్టున్నారు, అందుకే బాగా కట్టారు ఈ కర్రలతో. మొత్తం అడవి ఉంటుంది కదా ఈ పక్కన, అందుకనేసి ఇలా లైన్లు కట్టేశారు. ఇప్పుడైతే అంతగా జనం లేరండి, ఎందుకంటే నైట్ టైం అంటే కళ్యాణం టైంకి వస్తారు. మేమైతే 6కి అలా వచ్చాం కదా, అంత రష్ ఏం లేదు. బయట ఉన్నారు కానీ లోపల అయితే ఎవరు లేరు. కళ్యాణం టైంకి అయితే ఫుల్గా వస్తారు జనాలు. ఇలా నడుచుకుంటూ లోపలికి వెళ్ళాలి. ఇది ధ్వజస్తంభం. ఇది ఇంకా గుడి లోపలకి వెళ్ళే ఎంట్రన్స్. లోపలికైతే not allow కదా ఫోను. నేను ఫోన్ అయితే తీసుకెళ్ళలేదు. తీసుకెళ్ళొచ్చేమో కానీ నేనైతే తీసుకెళ్ళలేదు. ఇంకా బయటకు వచ్చాము దర్శనం చేసుకొని. చూడండి ఎలా ఉన్నారో జనాలు, ఎక్కడ చూసినా కానీ జనాలే కనిపిస్తున్నారు. చూడండి ఎంత బాగుందో అసలు ప్లేస్ మొత్తానికి. ఇది కొత్తగా కట్టారనుకుంటండి, ఇది లేదు ఇంతకుముందు మేము వచ్చినప్పుడు. ఇది కొత్తగా కట్టారు. ఈ బుడ్డోడు చూడండి వైట్గా మొత్తం కలర్ వేసుకున్నాడు, గాంధీ తాత అంట మా పాప చెప్తుంది. ఎలా ఉన్నాడు ఈ బుడ్డోడు. ఇక్కడైతే రుద్రాభిషేకం చేశారనుకుంటండి. అందరూ రుద్రాక్షలు మాత్రానికి వెతుక్కుంటున్నారు. ఇంకా మేము కూడా వెతుకుదామనేసి మా పాప కూడా వెళ్ళింది. వెళ్ళి చూస్తున్నారు వీళ్ళు కూడా. ఇంకో పిల్లలు వెతికారు, దొరికాయండి, మాకు కూడా తీసుకున్నాము. ఇది కళ్యాణం జరుగుతుంది, కళ్యాణ మండపం అండి ఇది.
ఇక్కడ కళ్యాణం చేస్తారు. ఈ బుడ్డపిల్ల ఫోటో దిగుతుందంట, ఎవరో పక్కన తీస్తున్నారు, తనేమో దిగదంటుంది, వాళ్ళేమో దింపుతా అంటున్నారు. మొత్తానికైతే ఇంక ఇలా బయటకు వచ్చేసాం కదా. ఇంకా ఇక్కడ ఒక శివలింగం ఉంటుందండి, అక్కడికి వెళ్ళి ఇంకా జాతరలో లోపల షాప్స్, గేమ్స్ ఉంటాయి అటు సైడు, అటు వెళ్ళాలి ఇప్పుడు. ఇదేనండి శివలింగం, చూడండి ఎలా ఉందో. ఇది గుడికి ఆపోజిట్లో ఉంటుంది ఎదురుగా. ఇక్కడ లోపలికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ కొబ్బరికాయలు అవి కొట్టేస్తూ ఉంటారు. ఇలా కొట్టేసిన తర్వాత ఇంకా ఇప్పుడు మేమైతే గేమ్స్కి వెళ్తున్నాము. చూడండి ఇక్కడ గేమ్స్ ఉన్నాయి కదా, జెయింట్ వీల్ అండి. అమ్మో బాబోయ్, అసలు దీన్ని చూడటమే కానీ ఎప్పుడు ఎక్కింది లేదండి. ఎందుకంటే అవి ఎప్పటి నుంచో నాకు ఒక కల ఉండే ఇది ఎక్కాలి అనేసి, కానీ అనుకుంటాను వెళ్ళక ముందు నుంచి. వెళ్ళిన తర్వాత మాత్రానికి దాన్ని చూస్తే పై ప్రాణాలు పైనే పోతాయి. ఇంకా అందుకే నేను దాన్ని ఎప్పుడూ ఎక్కటానికి కూడా ట్రై చేయలేదు. ఇవి పిల్లలండి, పిల్లలు ఆడుకునేవి ఇవన్నీ. చూడండి ఎలా ఆడుకుంటున్నారు. బైక్ రైడింగ్స్ పక్కన వేరే ఉన్నాయి, కారు చిన్నపిల్లలకి ఇవి. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇప్పుడు బ్రేక్ డ్యాన్స్ అంటే దీని పేరు. ఇది మనం ఎక్కే కూర్చుంటే చాలు, ఇదే బ్రేక్ డ్యాన్స్ చేపిస్తుందంట. మనం చేయనవసరం లేదండి, ఇంకా అదే చేపిస్తుందంట బ్రేక్ డ్యాన్స్. దాని పేరు అదే పెట్టారు అందుకని. చూడండి ఎలా తిరుగుతున్నాయో. ఇది చూడటమే కానీ ఎక్కటం అయితే లేదండి మేము. ఇది ఎంట్రన్స్లో ఉంటుందండి శివుడిది. ఇక్కడ మా పిల్లలు ఏదో తీసుకుంటా అంటే ఇక్కడ ఆగాము, తీసుకుంటున్నారు. పానీపూరి తింటారంట వాళ్ళు, తింటున్నారు. ఇంక ఇవి షాప్స్ అండి. ఈ షాప్స్కి కొనడానికైతే వెళ్ళము, ఊరికే అలా సరదాగా చూడటానికైతే వెళ్తా నేను. మా అక్క వాళ్ళు ఏమన్నా తీసుకుంటారో చూస్తున్నాను. వాళ్ళు కూడా ఏమీ కొనట్లేదు, ఊరికే అలా తిరిగేస్తున్నాం కొద్దిసేపు అలా సరదాగా. మొత్తం తిరిగేసి ఇంక వెళ్ళిపోవాలి కదా అని చెప్పేసి అలా తిరుగుతున్నాము. చూడండి ఫుల్గా ఉంటాయి షాప్స్ కూడా మొత్తం. గుడి చూడండి ఎంత బాగుందో, లైటింగ్తో సూపర్ ఉంది కదా. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.